స్వాగతం. ఈరోజు మనం గిరిమానంద సుత్తంలోని 10 అవగాహనలలో ఐదవది అంటే పహాన సంజ్ఞత గురించి మాట్లాడుకుందాం. దీన్నే వదిలివేసే అవగాహన అని కూడా అంటారు. మనం ధ్యానంలో కూర్చున్నప్పుడు మనసుని శ్వాస మీద పెట్టాలని చూస్తాం కదా. కాని సరిగ్గా అప్పుడే ఎక్కడలేని ఆలోచనలు, కోరికలు, ద్వేషం, కొన్నిసార్లు ఇతరులకు హాని చేయాలనే ఆలోచనలు కూడా ఇవి వచ్చి మనసుని లాగేస్తుంటాయి. ఇది అందరికీ అయ్యేదే. మరి ఈ లోపల జరిగే ఈ సవాళ్లని ఎలా అర్థం చేసుకోవాలి? ఎలా దాటాలి? ఈరోజు దీని గురించే మన చర్చ. ఇది చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది.
అవును, ఈ పహానా సంజ్ఞత అనేది చాలా ముఖ్యమైన నైపుణ్యం. ఇది ఏదో ఆలోచనల్ని బలవంతంగా అణచడం కాదు. వాటి స్వభావాన్ని అర్థం చేసుకుని సున్నితంగా వాటి పట్టు వదిలించుకోవడం అన్నమాట. ధ్యానంలో ముందుకు వెళ్ళడానికి, మనశ్శాంతి పొందడానికి ఇది ఎందుకంత కీలకం? ఇంకా మనం తీసుకున్న శీలానికి, అంటే నైతిక నియమాలకు ఇది ఎలా బలాన్నిస్తుంది? ఇవన్నీ చూద్దాం. అసలు విషయమేంటంటే ఇది కేవలం ఏకాగ్రత సాధన కాదు, మన లోపలి ప్రపంచాన్ని శుద్ధి చేసుకునే ఒక ప్రక్రియ.
నిజమే. మనం బయట ఎంత ప్రశాంతంగా ఉన్నా మనసులో మాత్రం ఎప్పుడూ ఏదో ఒకటి నడుస్తూనే ఉంటుంది. కోరికలు, ద్వేషాలు, హాని కలిగించే ఆలోచనలు. బౌద్ధ పరిభాషలో వీటిని కామవితక్క, వ్యాపాద వితక్క, విహింసా వితక్క అంటారు కదా. ఇవి మనల్ని నిరంతరం ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. మనం కోరుకునే ఆ నిశ్శబ్దానికి ఇవే పెద్ద అడ్డంకులు.
కరెక్ట్. సరిగ్గా ఇక్కడే పహాన సంజ్ఞత పనికొస్తుంది. అంటే ఆ ఆలోచనలు వచ్చినందుకు వాటి మీద ద్వేషం పెంచుకోమని కాదు. ముందు ఆ ఆలోచనను గుర్తించాలి. ఇది కోరికతో కూడిన ఆలోచన లేదా ఇది ద్వేషపూరిత ఆలోచన అని తెలుసుకోవడం. తర్వాత ఇది నా ఏకాగ్రతకి, నేను వెళ్తున్న పరిత్యాగ మార్గానికి అడ్డంకి అని గ్రహించి నేను దీన్ని సహించను, అంటే దీన్ని మనసులో ఉండనివ్వను అని నిర్ణయించుకోవడం. ఇలా చేసినప్పుడు మనం ప్రధాన ధ్యాన వస్తువు మీద, అంటే శ్వాసమీదో దేనిమీదో మనసు నిలబడడానికి ఎక్కువ అవకాశం ఇచ్చినట్టవుతుంది.
అంటే ఈ ఆలోచనలు మనం పెట్టుకున్న నైతిక నియమాలకు, శీలానికి నీడలంటివి అన్నమాట కదా. ఉదాహరణకు, నేను ఎవరికీ హాని చెయ్యను అని అనుకున్నా మనసులో మాత్రం హాని చెయ్యాలనే ఆలోచన రావచ్చు.
అవును, అదింకా బయటపడని, ఆచరణలోకి రాని మానసిక కల్మషం. దాన్ని పర్యుట్టాన కిలేస అంటారు. దీన్ని ఇక్కడే, అంటే మనసులోనే గుర్తించకపోతే అది పెరిగి పెద్దదై మాటల్లోనో చేతల్లోనో బయటపడి ఆచరణాత్మక అతిక్రమణగా, అంటే వితిక్కమ కిలేసగా మారే ప్రమాదముంది.
ఉదాహరణకి మనసులో కోపం రావడం మానసిక కల్మషం.
అవును.
కాని ఆ కోపంతో అరవడం, కొట్టడం లాంటివి చేస్తే అది ఆచరణాత్మక అతిక్రమణ. కాబట్టి ఈ మానసిక స్థాయిలో ఉన్న నీడలతో వ్యవహరించడమే ఈ అవగాహన ముఖ్య ఉద్దేశ్యం.
ఇది చాలా ముఖ్యమైన విషయం. ఈ మానసిక కల్మషాలతో డీల్ చేయటమే ఏకాగ్రతా ధ్యానం అంటే సమథభావన ముఖ్య ఉద్దేశ్యం అన్నమాట.
అంతే. ఇదొక రకంగా మనసులో జరిగే చిన్నపాటి పోరాటం లాంటిది. ఒకవైపు మనం శ్వాసలాంటి వస్తువు మీద మనసు పెట్టాలని చూస్తాం. ఇంకోవైపు ఈ పనికిరాని ఆలోచనలు లాగేయాలని చూస్తాయి. మామూలు జీవితంలో మనం ఈ ఆలోచనల ప్రవాహంలో ఉంటాం, వాటిని పట్టించుకోం కూడా. ధ్యానంలో కూర్చున్నప్పుడే వాటి బలం, వాటి ప్రభావం మనకు స్పష్టంగా తెలుస్తుంది.
కానీ పని అంత బలంగా ఉన్నప్పుడు వాటిని కేవలం గుర్తించి వదిలేయడం ఆచరణలో కష్టం కదా. మనసు మళ్ళీ మళ్ళీ అటువైపే వెళ్తుంది కదా. దీనికేదైనా పోలిక ఉందా?
మంచి ప్రశ్న. ఇది నిజంగానే కష్టమైన పనే. అందుకే మూలగ్రంథాల్లో ఒక మంచి ఉపమానం చెప్పారు. మనం నైతిక నియమాలు పాటించడం, శీలం ఒక దున్నిన పొలం లాంటిది అనుకుందాం, సరేనా?
సరే.
ఏకాగ్రత సాధన చేయడమంటే ఆ పొలంలో మంచి విత్తనాలు చల్లడం. అయితే ఈ అవాంఛిత ఆలోచనలు అవి కలుపు మొక్కల్లాంటివి. అవి చాలా బలంగా త్వరగా పెరుగుతాయి.
అవును, కలుపు తీయడం ఎంత కష్టమో తెలుసు.
కదా? మనం పెంచాలనుకుంటున్న ఏకాగ్రత అనే పంట మొదట్లో చాలా బలహీనంగా ఉంటుంది. మరి సాధకుడేం చేయాలి? ఓపికగా ఉండాలి. ఆ కలుపు మొక్కల్ని, అంటే ఆలోచనలని పదే పదే తీసేస్తూ ఉండాలి, వదిలేస్తూ ఉండాలి. ఎప్పటివరకు?
పంట పెరిగి బలంగా అయ్యేంతవరకా?
అవును, పంట పెరిగి నేల మొత్తాన్ని కప్పేసేంతవరకు. అప్పుడు కలుపుకు చోటుండదు. ఇది ఒక్కరోజులో అయ్యేది కాదు. దీనికి నిరంతర సాధన, పట్టుదల కావాలి.
ఈ పోలిక బాగా అర్థమైంది. అయితే అసలిది ఎందుకు ఇంత కష్టం? ఎందుకు మనసు ఒకే విషయంపై నిలవదు?
దానికి కారణం మనసు సహజ స్వభావమే. మనసు ఎప్పుడు ఏదో కొత్తదనం, వెరైటీ కోరుకుంటుంది. ఒక రకమైన ఎంటర్టైన్మెంట్ అన్నమాట. ఒకే వస్తువు మీద, అది ఎంత ముఖ్యమైనదైనా సరే, ఎక్కువసేపు ఉండటం దానికి బోర్ కొడుతుంది, నిస్సారంగా అనిపిస్తుంది.
అందుకే చాలామంది నాకు ధ్యానం కుదరట్లేదు, ఆలోచనలు ఆగట్లేదు అని అంటూ ఉంటారు.
అవును, అది ఆ ప్రక్రియను సరిగా అర్థం చేసుకోపోవడం వల్ల వస్తుంది. నిజానికి మన మామూలు గృహస్థ జీవితం మొత్తం ఈ ఆలోచనలతోనే నిండి ఉంటుంది. వాటికి అలవాటు పడిపోతాం. వాటిని వదిలి ఒకే విషయంపై దృష్టి పెట్టడం అనేది కొత్త నైపుణ్యం నేర్చుకోవడం లాంటిది. దానికి సమయం, ఓపిక కావాలి.
ఒక మార్పు గురించి. సాధారణంగా ఇంట్లో ఉండే వాళ్ళన్ని నడిపించేది కోరిక, సుఖం కావాలనే కోరిక. దీన్నే ప్లెజర్ ప్రిన్సిపుల్ అంటారు కదా. కాని ఎవరైనా సరే ఈ కోరికే దుఃఖానికి కారణమని గ్రహించి పరిత్యాగం వైపు వచ్చి నియమాలు తీసుకుని ధ్యానం మొదలుపెడితే వాళ్ల మనసులో ప్రధాన శత్రువు కోరిక బదులు ద్వేషం లేదా ఇతరుల పట్ల విమర్శనాత్మక వైఖరి అవుతుందట. ఇది నమ్మడానికి కొంచెం కష్టంగా ఉంది.
అవును, ఇది చాలా లోతైన పరిశీలన.
ఆసక్తికరమైనది కూడా. నియమాలు పాటించడం మొదలుపెట్టగానే తెలియకుండానే ఒక రకమైన అహంకారం రావచ్చు. నేను గొప్ప, నేను రూల్స్ పాటిస్తున్నాను, ఇతరులు పాటించట్లేదు, వాళ్ళు తప్పు చేస్తున్నారు అని. అప్పుడు చిరాకు, ఇతరులని చిన్నచూపు చూడడం లాంటివి పెరిగే ప్రమాదముంది.
అంటే వాళ్ల దృష్టి తమ మీద కాకుండా ఇతరుల మీదకు వెళ్తుందన్నమాట.
అవును. అభిధమ్మ గ్రంథాల ప్రకారం ఇలాంటి వాళ్ల మానసిక పరిధ్యానంలో దాదాపు మూడింట రెండు వంతులు ద్వేషం, హానికర ఆలోచనలే ఉంటాయట. కోరిక మూడో వంతుకు తగ్గిపోతుందట. ఇది సాధనలో ఒక ముఖ్యమైన మలుపు. దీన్ని గుర్తించడం చాలా అవసరం.
అంటే మంచి చేద్దామని మొదలుపెట్టినా సరైన అవగాహన లేకపోతే తప్పుదారి పట్టే అవకాశం ఉందన్నమాట. మరి ఈ సాధనలో ఇంకా ఏమైనా అపాయాలు, అంటే పిట్ఫాల్స్ ఉన్నాయా?
ఉన్నాయి, ఖచ్చితంగా ఉన్నాయి. సరైన అవగాహన, ముఖ్యంగా అప్రమత్తత అంటే సతి లేకపోతే ఈ వదిలివేసే అవగాహన సాధన కూడా నెగటివ్ రిజల్ట్స్ ఇవ్వొచ్చు. ముఖ్యంగా ఓ 4 సమస్యలు రావచ్చు. 1, చిరాకు, అసహనం పెరిగిపోవటం, ఆలోచనలు పోవట్లేదని. 2, తీవ్రమైన స్వీయ విమర్శ, పెర్ఫెక్షనిజం, నేను సరిగ్గా చేయలేకపోతున్నాను అని తమను తాను నిందించుకోవటం. 3, ఇతరుల మీద కఠినమైన విమర్శ, వాళ్ల తప్పులను క్షమించలేని వైఖరి. 4, ప్రతిదీ రూల్స్ ప్రకారమే జరగాలి, చిన్న తేడా కూడా సహించలేని పట్టుదల. దీన్నే పెడాంట్రీ అంటారు.
ఇవన్నీ వ్యక్తిగత ప్రశాంతతనే కాదు, ఇతరులతో సంబంధాలని కూడా పాడుచేస్తాయి కదా. సాధకుడు తాను చేసే ఈ లోపలి పోరాటాన్ని బయటి ప్రపంచంతో గొడవగా మార్చుకోకూడదు.
సరిగ్గా చెప్పారు. అందుకే సాధనలో వినయం, నిరాడంబరత చాలా ముఖ్యం. నేను గొప్ప సాధకుడిని అనే ఫీలింగ్ రాకూడదు. ముఖ్యంగా ఈ అపాయాలని దాటడానికి, సాధనని బ్యాలెన్స్ చేసుకోవడానికి అప్రమత్తత అంటే సతి కీలకం. అంటే ఏ ఆలోచన వచ్చినా, మంచిదైనా చెడ్డదైనా, సుఖమైనా దుఃఖమైనా, దాన్ని జడ్జ్ చేయకుండా కేవలం గమనించే స్థితి. దీన్నే చాయిస్లెస్ అవేర్నెస్ లేదా ఈవెన్లీ సస్పెండెడ్ అటెన్షన్ అంటారు. ఈ సమభావంతో కూడిన గమనిక మనల్ని ఆ చిరాకు, స్వీయ విమర్శ, ఇతరులపై విమర్శ లాంటి అపాయాల నుంచి కాపాడుతుంది.
సరే, ఆ అప్రమత్తతతో ఆలోచనల్ని గమనించాలి అన్నారు. కాని వాటిని వదిలేయడమంటే ప్రాక్టికల్గా ఎలా? బలవంతంగా నెట్టేయాలా?
ఆ బలవంతం అస్సలు పనిచేయదు. బలవంతం చేస్తే అవి ఇంకా బలంగా తిరిగొస్తాయి. దీనికి కూడా మూలంలో ఒక అద్భుతమైన టెక్నికల్ ఉపమానం ఉంది. ఒక సన్నని మూతి ఉన్న సీసా ఊహించుకోండి. దానిండా గాలి ఉంది. ఆ గాలిని ఎలా తీయాలి?
కష్టమే.
అవును, కానీ ఒక సన్నని ఒత్తిలాంటి దాని ద్వారా ఆ సీసాలోకి నీటిని చుక్క చుక్కగా, నెమ్మదిగా, కంటిన్యూస్గా నింపుతూ పోయామనుకోండి, ఏమవుతుంది?
నీరు లోపలికి వెళ్లే కొద్దీ గాలి బయటకొచ్చేస్తోంది.
అంతే. నీటికి చోటు కావాలి కాబట్టి గాలి దానంతట అదే నెమ్మదిగా బయటికి వెళ్ళిపోతుంది.
అలాగే మనం కూడా ప్రధాన ధ్యాన వస్తువు మీద, అంటే శ్వాస మీద ఏకాగ్రత అనే నీటిని చుక్క చుక్కలా నెమ్మదిగా స్థిరంగా పెంచుకుంటూ పోతే అవాంఛిత ఆలోచనలనే గాలి సహజంగా వాటికవే బలహీనపడి బయటకు వెళ్ళిపోతాయి. వాటి స్థానాన్ని ఏకాగ్రత తీసుకుంటుంది. దీన్ని బాధాకరంగా నెమ్మదిగా జరిగే ప్రక్రియ అంటారు. Painfully slow. దీనికి ఓర్పు, పట్టుదల చాలా అవసరం. తొందరపడితే లాభం లేదు.
ఆ నీటిని చుక్కచుక్కగా నింపడం అంటే ఆచరణలో ఎలా? కొన్ని ప్రాక్టికల్ స్టెప్స్ చెప్పగలరా?
తప్పకుండా. మొదట కొద్దిసేపు నడక ధ్యానం చేస్తే శరీరం, మనసు రెండూ కొంచెం సెటిల్ అవుతాయి. తరువాత సౌకర్యంగా కూర్చుని బాడీని రిలాక్స్ చేసి మనసును ప్రధాన వస్తువుపైకి తేవాలి. ఉదాహరణకు శ్వాస తీసుకుంటే మహసి సయాదో పద్ధతిలో చెప్పినట్టు శ్వాస లోపలికి వెళ్తున్నప్పుడు లోపలికి లేదా ఇన్ అని, బయటకొస్తున్నప్పుడు బయటకు లేదా అవుట్ అని మనసులో అనుకోవడం. అంటే నోట్ చేసుకోవడం, లేబుల్ చేయడం.
నోటింగ్ లేదా లేబలింగ్.
అవును, ఇది సింపుల్గా అనిపించినా చాలా పవర్ఫుల్ టెక్నిక్. ఎందుకంటే మనసు పక్కకు వెళ్ళిన ప్రతిసారీ ఈ నోటింగ్ దాన్ని సున్నితంగా వెనక్కి లాక్కొస్తుంది శ్వాస దగ్గరకు. ప్రతి నోట్ కూడా ఒక పరధ్యాన ఆలోచనను వదిలేసే చిన్న యాక్షన్తో సమానం. మొదట్లో ఫలితం కనిపించకపోవచ్చు, కానీ ఈ పద్ధతి పనిచేస్తుందనే నమ్మకంతో, అంటే శ్రద్ధతో సాధన కొనసాగించాలి.
కేవలం లోపలికి బయటకు అని గమనిస్తే సరిపోతుందా, లేక ఇంకాస్త లోతుగా వెళ్ళాలా?
మంచి పాయింట్. కేవలం అలా గమనించడమే కాదు, ఆ వస్తువు యొక్క స్వభావాన్ని ఇంకా లోతుగా పరిశీలించాలి. అంటే శ్వాస యొక్క వ్యక్తిగత లక్షణాల్ని గమనించాలి. విశేష లక్షణాలంటారు. లోపలికి వెళ్లే శ్వాస, బయటకొచ్చే శ్వాస ఒకేలా ఉన్నాయా? లేక వాటి షేప్, పద్ధతి, టచ్ అంటే చల్లదనం, వేడి, ఘర్షణ వీటిలో తేడాలున్నాయా? ముక్కులో ఏ భాగంలో తగులుతోంది? ఇలా ఆ వస్తువులోకి చొచ్చుకుపోయి పరిశీలించడాన్నే వితక్క, మనసును వస్తువుపైకి మళ్లించడం, మరియు విచార, వస్తువును నిశితంగా పరిశీలించడం అంటారు. ఇలా పరిశీలిస్తున్నప్పుడే మనకు ధమ్మ ఓజ లేదా ధమ్మరస అంటే ధర్మం యొక్క సారం లేదా రుచి తెలుస్తుంది.
ఆహారాన్ని నమిలితే రుచి తెలిసినట్లనమాట.
సరిగ్గా. ధ్యాన వస్తువును అప్రమత్తతతో సూక్ష్మంగా పరిశీలిస్తేనే దాని నిజస్వభావం అనుభవంలోకొస్తుంది. ఇది ఏకాగ్రతను ఇంకా పెంచుతుంది.
ఇలా లోతుగా పరిశీలిస్తున్నప్పుడు మన అవగాహనలో ఏమైనా మార్పులు వస్తాయా? ఏమైనా కొత్త సవాళ్లు ఎదురవుతాయా?
తప్పకుండా వస్తాయి. ఇది చాలా కీలకమైన దశ. మొదట్లో సాధన సాగే కొద్దీ శ్వాస యొక్క రకరకాల లక్షణాలు, వేడి, చల్లదనం, పొడవు, పొట్టి ఇవన్నీ స్పష్టంగా తెలుస్తాయి. అయితే ఏకాగ్రత ఇంకా పెరిగే కొద్దీ క్రమంగా లోపలి బయటి శ్వాసల మధ్య తేడాలు తగ్గిపోతాయి. శ్వాస చాలా సూక్ష్మంగా, సున్నితంగా మారుతుంది. ఇది మొదటి మార్పు, స్థూలం నుంచి సూక్ష్మానికి మారడం.
ఆ గ్రాస్ నుంచి సటిల్కి.
అవును. దీని తర్వాత ఆ వ్యక్తిగత లక్షణాలు కూడా క్రమంగా మసకబారిపోతాయి. అప్పుడు అన్నింటిలోనూ కామన్గా ఉన్న సాధారణ లక్షణం అనుభవంలోకొస్తుంది. అదేమిటంటే అంతా నిరంతరం మారుతూనే ఉంది అనే ఫీలింగ్, ఒక కదలిక, ఒక ప్రకంపన లాంటి స్వభావం, ఫ్లికరింగ్ నేచర్ లేదా వైబ్రేషన్. ఇదే అనిత్య, అశాశ్వతత్వం. ఇది రెండో మార్పు, వ్యక్తిగత లక్షణాల నుంచి సాధారణ లక్షణానికి.
ఇండివిజువల్ నుంచి కామన్ క్యారెక్టరిస్టిక్కి.
అంతే. ఇది మనం మామూలుగా చూసే లౌకిక సత్యం నుంచి పరమార్థ సత్యం వైపు ప్రయాణం లాంటిది.
శ్వాస సూక్ష్మంగా మారడం, ఆ తర్వాత ప్రకంపనగా మారడం, ఇది వినడానికి కొంచెం భయంగానే ఉంది. మరి సాధకులకెలా ఉంటుందా ఫీలింగ్?
నిజమే. ఈ మార్పులు కొత్త సాధకులకు కొంచెం భయాన్ని, సందేహాల్ని కలిగిస్తాయి. అయ్యో, నా శ్వాస ఆగిపోయిందేమో, నా ఏకాగ్రత పోయింది, నేను తప్పు చేస్తున్నానా లాంటి ఆలోచనలు రావడం చాలా కామన్. సరైన గైడెన్స్ లేకపోతే లేదా సిద్ధాంతం మీద క్లారిటీ లేకపోతే చాలామంది ఇక్కడే సాధన ఆపేస్తారు, లేదా బలవంతంగా శ్వాస తీసుకోవడం లాంటి తప్పులు చేస్తారు. అందుకే అనుభవజ్ఞులైన గురువుల మార్గదర్శకత్వం లేదా కనీసం ఈ ప్రాసెస్ గురించి సరైన జ్ఞానం ఉండటం ముఖ్యం. ఇది సాధనలో ఒక కీలకమైన టర్నింగ్ పాయింట్. దీన్ని దాటితేనే అసలైన విపశ్యనా జ్ఞానం మొదలవుతుంది.
ఆ ప్రకంపన స్థితి, ఆ వైబ్రేషన్ అంటే ఏంటి? దాని ప్రాముఖ్యత ఏంటి?
ఆ ప్రకంపన స్థితికి వచ్చామంటే మనసులోని పెద్ద పెద్ద కల్మషాలు, అంటే డిఫైల్మెంట్స్, బాగా తగ్గిపోయాయని అర్థం. మనసు చాలా వరకు శుద్ధి అయిందని. ఆ స్థితిలో నేను, నాది అనే అహంకారానికి, భేదభావాలకు పెద్దగా తావుండదు. అంతా ఒక నిరంతర ప్రవాహంలా, అలల సముద్రం లాంటి ఫీలింగ్ వస్తుంది. ఓషియానిక్ ఫీలింగ్ అంటారు కదా. వ్యక్తి అనే భావన కరిగిపోయినట్టు అనిపిస్తుంది. మొదట్లో కొంచెం కన్ఫ్యూజింగ్గా ఉన్నా దీనికి అలవాటు పడాలి. దానితో కంఫర్టబుల్గా ఉండటానికి టైం పడుతుంది. ఈ నిరంతర మార్పు, ఈ ప్రకంపన స్వభావమే అసంతృప్తికరం. ఇదే దుఃఖం యొక్క సూక్ష్మరూపం. అయితే ఇక్కడే అసలైన వివేకం, అంటే పంజా ఉదయించాలి. అదేమిటంటే ఈ నిరంతర మార్పు, ఈ దుఃఖం, ఇది నేను కాదు, నాది కాదు, ఇది నా ఆత్మ కాదు, అంటే అనత్త అని గ్రహించడం. ఈ గ్రహింపు వచ్చినప్పుడు మొదట విషాదంలా అనిపించిన ఈ అశాశ్వతత్వం చివరికి ఒక రిలీఫ్ ఇచ్చే కామెడీలా అనిపిస్తోంది. ఓహో, ప్రపంచ స్వభావం ఇంతేనా అని.
అద్భుతం. అంటే పహానా సంజ్ఞత, ఈ వదిలివేసే అవగాహన కేవలం ఆలోచనలను పక్కకు పెట్టడమే కాదు, అంతిమంగా అనర్థా జ్ఞానం వైపు తీసుకువెడుతుందన్నమాట.
చివరిగా ఒక్క మాటలో దీని అసలు ఉద్దేశ్యం ఏమిటి?
మంచి ప్రశ్నతో ముగిస్తున్నారు. చూడండి, అవాంఛిత ఆలోచనలను వదిలివేయడం అంటే పహాన సంజ్ఞత అనేది అంతిమ లక్ష్యం కాదు. అది కేవలం ఒక సాధనం, ఒక టూల్, ఒక క్లీనింగ్ ప్రాసెస్. దేనికోసం? ప్రధాన ధ్యాన వస్తువు అనే ఒక సేఫ్ ప్లేస్, ఒక రెఫ్యూజ్ పొందడానికి. ఆ రెఫ్యూజ్లో మనసును నిలిపి ఏకాగ్రతను అంటే సమత భావనను బలపరిచి, మనసులోని కల్మషాలను ఇంకా బలహీనపరిచి, చివరికి వస్తువుల యథార్థ స్వభావాన్ని అంటే అనిత్య, దుఃఖ, అనాత్మలను స్పష్టంగా చూడటానికి అంటే విపశ్యనకు ఇది దారి సుగమం చేస్తుంది. కాబట్టి వదిలేయడం, ఏకాగ్రత పెంచడం, యథార్థాన్ని చూడటం, ఇదొక స్టెప్ బై స్టెప్ ప్రాసెస్ అన్నమాట.
చాలా స్పష్టంగా వివరంగా చెప్పారు. కాబట్టి పహాన సంజ్ఞత అంటే ఆలోచనలతో పోరాడటం కాదు, వాటిని గుర్తించి వాటి వెంట పడకుండా ప్రధాన వస్తువుపై మనసుని నిలిపే నైపుణ్యాన్ని ఓపికగా, అప్రమత్తతతో పెంచుకోవటం. ఇలా చేస్తే ఆ పరధ్యానాలు వాటంతట అవే నెమ్మదిగా బలహీనపడతాయి. ఇది నెమ్మదిగా జరిగే లోతైన ప్రక్రియ అని, దీనికి సహనం, సరైన అవగాహన, వినయం చాలా అవసరమని బాగా అర్థమైంది. అలాగే సాధనలో ఆ కోరిక నుంచి ద్వేషానికి మారే అవకాశం, అవగాహనలో వచ్చే మార్పులు, వాటివల్ల వచ్చే ఛాలెంజెస్ని ముందుగా తెలుసుకుని ఉండటం కూడా చాలా హెల్ప్ అవుతుంది.
ఖచ్చితంగా. ఈ రోజు చర్చ నుంచి మనం ఒక ఆలోచనతో ముగిద్దాం. ఈ నిరంతర మార్పు, ఈ ప్రకంపన అంటే అనిత్య, ఇది కేవలం ధ్యానంలోనే కాదు కదా, ప్రతిక్షణం మనలో, మన చుట్టూ జరుగుతూనే ఉంది. అయినా మనం దాన్ని పెద్దగా పట్టించుకోం. పరధ్యాన ఆలోచనల్లోనూ బయటి ప్రపంచంలోనూ మునిగిపోవడానికి ఇష్టపడతాం. మరి ధ్యానంలో లేనప్పుడు కూడా మన రోజువారీ జీవితంలో ప్రతి అనుభవంలో జరుగుతున్న ఈ నిరంతర మార్పును కొంచెమైనా గుర్తించడం, దాన్ని యాక్సెప్ట్ చేయడం మొదలుపెడితే ఎలా ఉంటుంది? అప్పుడు మనకు కలిగే తాత్కాలిక సుఖాలు, తప్పనిసరిగా వచ్చే కష్టాలు, నష్టాలు, వీటి పట్ల మన వైఖరి ఎలా మారవచ్చు? వాటి మీద మనకున్న అటాచ్మెంట్ లేదా వాటి పట్ల విరక్తి ఏమైనా తగ్గుతాయా? దీని గురించి ఆలోచించడం మనందరికీ ఉపయోగకరంగా ఉండొచ్చు.